ఒకవైపు ఎమ్మెల్యేలు జారిపోతూ ఉంటే, మరొక వైపు కక్షాదింపు చర్యలు జరుగుతూ ఉంటే, ఇవన్నీ తట్టుకొని వచ్చిన party Y S R Congress party, Jaganmohan Reddy గారు. ఈరోజు మీరు ఆయన కేసులతో బెదిరిస్తే భయపడేవాడా? ఆయన స్పష్టంగా చెప్తా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి చివరి రక్తపు బొట్టు వరకు, మళ్ళీ చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి చివరి రక్తం బొట్టు వరకు ప్రజల మధ్యలోనే ఉంటాడు, ప్రజల కోసమే ఉంటాడు, ప్రజల తరఫునే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఇది తథ్యం, ఇది సత్యం. మీరు ఆయన కేసులతో బెదిరించాలనే ప్రయత్నం చేస్తే కుదరదు. మీరు చేయాల్సిన పని రైతులకు మద్దతు ధర ఇచ్చే ప్రయత్నం చేయండి. వ్యవసాయంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు ఏమైతే ఉన్నాయో, సంస్కరణలు ఏమైతే మేము చేయగలిగినామో, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రైతులకు అగ్రతాంబూలం ఇచ్చినాం, పెద్ద పీట వేసినాం, రైతే వెన్నెముకని చెప్పిన మాటను, సూక్తిని నిజం చేసే ప్రయత్నం చేసినాం మేము. అందులో భాగమే మేము తీసుకొచ్చిన వ్యవస్థలు, మేము తీసుకొచ్చిన విధి విధానాలు, ఆర్బీకే రైతు భరోసా కేంద్రాలు, ప్రతి గ్రామాన రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేసి రైతులకు కావాల్సిన సలహాలు, సూచనలు అక్కడ ఇప్పించగలిగినాం. ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ పెట్టగలిగినాం. ఎరువులను, విత్తనాలను, పురుగుల మందులను గ్రామీణ ప్రాంతాల్లోని రైతులకు అందజేసినాం. ఉచిత పంటల బీమాకు వచ్చేస్తే యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మందికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మందికి ఉచిత పంటల బీమా పథకం చేసినాము. దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయలు పంట నష్టం ఇచ్చినాం. మేము తీసుకొచ్చిన ఈ పథకాలన్నీ, ఈ సంస్కరణలన్నీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అమలవుతున్నాయా అని అడుగుతా ఉన్నాం మేము. రైతు ప్రయోజనాలను కాపాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ నిర్ణయాలైతే చేసిందో, ఏ విధి విధానాలను రైతులకు అందించిందో వాటిని అన్నిటినీ మీరు నిర్వీర్యం చేసినారు. వ్యవసాయం పండగని మేమంటే చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచో వ్యవసాయం దండగా అంటున్నాడు. ఈరోజు కొత్తగా అనేది కాదు. పనిలేక వ్యవసాయం చేస్తున్నారు, రైతులందరూ భూములు అమ్ముకొని పట్టణాలలో చేరి వ్యాపారాలు చేసి లెక్కలు సంపాదించుకొని అంటున్నాడు. పల్లెలుండే రైతులందరూ భూములు అమ్ముకొని వ్యవసాయం ఎత్తిపెట్టి అట్టబండ మీద ఎక్కించి అందరూ పట్టణాల్లో పోయి వ్యాపారాలు చేసే ఏమి తిని బతుకుతావయ్యా? మట్టి తిని బతుకుతావా? ఈ రైతులు లేకపోతే ఈ దేశం ఉంటుందా? ఎవరు మనం నమ్మినా నమ్మకపోయినా, ఎవరు మనం మాట్లాడినా మాట్లాడకపోయినా వాస్తవ సత్యం ఈ దేశానికి జవాను కిసాను. మేము స్పష్టంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, రైతుల పక్షాన మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వము మద్దతు ధర ప్రకటించని ఇరవై నాలుగు పంటలకు, అంటే ఆనాడు ఇరవై నాలుగు పంటలకు మద్దతు ధర ప్రకటించలే, ఆ ఇరవై నాలుగు పంటలకు కేంద్రము ప్రకటించని మద్దతు ధరను జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినారు. మద్దతు ధరను ప్రకటించినాడు కాబట్టే రైతులకు మేలు చేయగలిగినాడు ఆయన ఆనాడు. మేము దిగిపోయే నాటికి ఇరవై నాలుగో సంవత్సరం మేము దిగిపోయే నాటికి ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి ఇదే మిరప ఎంత అమ్మిందని ఒకసారి చూసుకోమంటున్నాం మేము చంద్రబాబు నాయుడును. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయాన్ని చేసే ఓ రైతన్నలారా, రైతు కుటుంబాలారా, అందరూ చెప్తా ఉన్నాం, చేతులెత్తి నమస్కరించి చెప్తా ఉన్నా, ఎప్పుడైనా మీ పక్షాన నిలబడేది, మీ అభివృద్ధిని ఆకాంక్షించేది, మీరు కన్నీళ్లు కార్చకుండా ఉండడం కోసం, మీ కుటుంబ సభ్యులు మీ బిడ్డలు సుఖంగా జీవించడం కోసం ఎప్పుడూ ప్రయత్నం చేసే మనిషి రాజశేఖర రెడ్డి రక్తమే. రైతు పక్షపాతి అది రక్తం. రాజశేఖర రెడ్డి గారు రైతు పక్షపాతి. ఆయన ఆలోచన విధానం రైతుల కోసం, ఆయన మాట రైతుల కోసం, చివరికి ఆయన వేషధారణ కూడా రైతే. ఆ రక్తం పంచుకు పుట్టినవాడే జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కుటుంబమే రైతుల పక్షాన నిలబడే కుటుంబం. రైతుల పక్షాన ఎవరున్నా పోతే మీ ముఖ్యమంత్రి, మీ మీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కేసులు పెట్టాం, మీరెంత అని చెప్పే ఒక సంకేతాన్ని మాకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ నాయకుడు, ఏ కార్యకర్త, స్థానిక సంస్థలు ఉండే ఏ ప్రజాప్రతినిధులు కూడా నీ కేసులకు వెంట్రుక వాసంతో కూడా భయపడరు. రైతుల పక్షాన, ప్రజల పక్షాన మేము చేసే ఉద్యమాలు, మేము చేసే పోరాటాల ఫలితాల ఆధారంగా మాకు కేసులు ప్రజలకు మేలు జరిగితే చాలు. మీరు పెట్టే కేసులు మేము గౌరవంగా స్వీకరించగలుగుతాం. ప్రజలకు మేము తరపున మేము చేసే పోరాటానికి మాకు లభించినటువంటి కానుకగా మేము భావిస్తామే తప్ప భయపడే పరిస్థితి లేదు. ధరలు మద్దతు ధర ప్రకటించేంత వరకు, రైతులకు రావాల్సినటువంటి మద్దతు ధర వచ్చేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు ప్రయాణం చేస్తూనే ఉంటుంది, ఉద్యమిస్తూనే ఉంటుంది.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.